పదకొండవ తరగతి ప్రారంభం. ఈ పుస్తకం అకౌంటెన్సీ యొక్క అన్ని ముఖ్యమైన భావనలు మరియు ప్రాథమిక అంశాలను కవర్ చేస్తుంది. ఇది పదకొండవ తరగతిలో కామర్స్ స్ట్రీమ్ ఎంచుకోవాలనుకునే కొత్త విద్యార్థులకు అనువైన వనరుగా చేస్తుంది. నాన్ కామర్స్ ప్రొఫెషనల్స్, డాక్టర్లు, ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు, లాయర్లు, ఎంటర్ ప్రెన్యూర్స్, మేనేజ్మెంట్ ప్రొఫెషనల్స్, ఎంబీఏ విద్యార్థులు, సీఏ ఔత్సాహికులు వంటి నాన్ కామర్స్ ప్రొఫెషనల్స్ తమ ఫైనాన్స్ను సమర్థవంతంగా మేనేజ్ చేసుకుని తెలివైన నిర్ణయాలు తీసుకోవాలనుకునే వారికి ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది. స్టార్టప్లు బేసిక్ అకౌంటింగ్ కాన్సెప్ట్లను అర్థం చేసుకుని స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ చేయాలనుకునే స్టార్టప్ ఔత్సాహికులకు అనువైనది. వ్యాపారవేత్తలు మరియు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ ఆర్థిక పరిజ్ఞానాన్ని మెరుగుపరుచుకోవాలనుకునే మరియు పోటీలో ముందుండాలనుకునే వ్యాపారవేత్తలకు ఇది చాలా అవసరం.